Hello guys, this is Abdus Salam. మీరు చూస్తున్నారు S R vlogs and games. Friends, ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే part time Uber bike taxi చేసి మనం ఎంత అర్న్ చేయొచ్చు, ఫోర్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ సిక్స్ అవర్స్ కానీ ఇలా మనకు టైం దొరికినప్పుడల్లా ఊబర్ చేస్తే మనం ఒక రోజులో ఎంత సంపాదించచ్చు అనేది నేను ఈ వీడియోలో క్రిస్టల్ క్లియర్గా అయితే తెలుపబోతున్నాను. చాలామంది ఏంటంటే జాబ్ చేస్తూ పార్ట్ టైంలో ఇది చేస్తే బెటరా కాదా, ఎంత వస్తుంది అమౌంట్ అని కన్ఫ్యూజన్లో ఉంటారన్నమాట. సో ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఆ కన్ఫ్యూజన్ మొత్తం దూరం అవుతుందని నా అభిప్రాయం. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో ఇంకా రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
సో హాయ్ ఫ్రెండ్స్, టైం అయితే సిక్స్ ట్వంటీ ఫైవ్ అయితే అయింది. ఇక్కడ చూడండి, ట్రిప్ బి అయితే నేను మళ్ళీ ఈరోజు కూడా జీరో అయితే చేస్తున్నా. సో ఈరోజు ఎన్ని కిలోమీటర్ తిరుగుతాం, అలాగే ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి మీకు చూపిస్తాను. నేను నేను ఫస్ట్ రైడ్ అయితే ఆల్రెడీ యాక్సెప్ట్ చేసుకున్నా మాదాపూర్కి మోటో సేవర్ ఆర్డర్. తొందరగా వెళ్ళి కస్టమర్ అయితే పికప్ చేసుకుందాం. ఇంకా పొద్దు పొద్దునే చలి చాలా ఉంది. సో ఈ టైంలో ఎవరైనా చేసే పని అయితే మాత్రం తప్పకుండా జాకెట్స్, టోపీస్ ఏమేమి ఉంటాయి అవన్నీ మెయింటైన్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ మన సేఫ్టీ, తర్వాత money. Nine three five two. మొత్తం ఫాగి ఫాగి మార్నింగ్ అనమాట ఈరోజు. చూడండి బిల్డింగ్స్ ఎంత బ్యూటిఫుల్ కనిపిస్తున్నాయో. లైట్గా ఫాగ్ అయితే ఉంది. Galaxy. Thank you. Total thirteen kilometres journey అయితే చేసినాం. అందుకు గాను మనకు వచ్చిన amount one zero two rupees. Let's wait for next ride. O T P చెప్పండి. Zero nine nine eight. Okay ఎక్కండి. ఫైనల్లీ మన ట్వెల్వ్ కిలోమీటర్ రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ట్వెల్వ్ కిలోమీటర్స్ గాను మనకు వచ్చిన amount one zero three rupees. Thank you. One nine okay ఎక్కండి. ఈ అమ్మ ఇదేంది యాభై రూపాయలు. జస్ట్ టెన్ కిలోమీటర్స్ జర్నీ అయితే చేసి వచ్చినాం. ఇక్కడ చూడండి నాకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ చూపిస్తున్నాడు. ప్రమోషన్లోకి వెళ్తే థర్టీ అని చూపిస్తున్నాడు. చూద్దాం ఎంత వస్తుందో మనకు అమౌంట్. Thank you. ఇక్కడ చూడండి వ్యాలెట్లోకి అయితే ట్వంటీ త్రీ రూపీస్ అయితే ఇచ్చారు నాకు. చూశారుగా, మొత్తానికి అయితే సెవెంటీ ఎయిట్ రూపీస్ అయితే అయినాయి. ఇది దారుణం, ఇది చెప్పింది ఒకటి ఇచ్చింది ఒకటి. హలో ఫ్రెండ్స్, ముందు కనిపిస్తున్న ప్లేస్ గుర్తుపట్టారా? ఇది ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా, వా. సో ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలిస్తే మన కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. చాలా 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 బ్యూటిఫుల్ ప్లేస్ అసలు ఇది.
ప్రస్తుతం నేను hyderabad అయితే దాటొచ్చిన, కోకాపేట్ మొత్తం రింగ్ రోడ్ కూడా దాటొచ్చిన అనమాట. పద్నాలుగు కిలోమీటర్లు అయితే చూపించింది నాకు రైడ్. పద్నాలుగు కిలోమీటర్లకు గాను అమౌంట్ వచ్చేసి వంద రూపాయలు ఏమో చూపించింది. చూద్దాం ఎంత ఇస్తాడో ఊబర్ రోడ్ మనకు. ఇక్కడ చూడండి రోడ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మన నానక్రమ్గూడ నుంచి శంకర్పల్లి పోయే రోడ్ అనమాట ఇది. చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. చుట్టుపక్కల మొత్తం కొండలు. ఇలా జర్నీ చేస్తుంటే నాకు ఎక్కడో లాంగ్ రైడ్ పోతున్నట్టుంది. అంటే ఓఆర్ అంటే నేషనల్ హైవేస్ కూడా ఎట్లనే ఉంటాయి కదా ఘాట్ రోడ్స్లో, నాకు అవైతే గుర్తుకొస్తున్నాయి అనమాట ఈ రోడ్డు మీద జర్నీ చేస్తుంటే. ఇంకా మన జర్నీ వచ్చేసి వన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. బాబా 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 ఏమన్నా బ్యూటిఫుల్ ఉందా అసలు పొద్దు పొద్దున్నే ఇలాంటివి చూస్తుంటే. ఆహా, ఇంత దూరం అయితే ఊబర్ రైడ్ అయితే వేశారు నాకు, బట్ రిటర్న్ రైడ్ వేస్తాడా లేదా అనేది మెయిన్ కాన్సెప్ట్ అనమాట. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత కాసేపు వెయిట్ చేసి ఒకవేళ రిటర్న్ వేయలేదనుకోండి ఇంకా మనకు తప్పదు, రావాల్సిందే. అది ఎక్కడ వేసినా కూడా మనం రావాల్సిందే అనమాట. సో మన జర్నీ ఇంకా ఎనిమిది వందల మీటర్లు అయితే ఉంది. సో ఫైనల్లీ మనం శంకరపల్లి పోయే రోడ్డుకైతే వచ్చేసినాం. పద్నాలుగు కిలోమీటర్లు అయితే కంప్లీట్ అయిపోయింది. సిబిఐటి ఎంజీఐటి బాయ్స్ హాస్టల్ ఇది. ఓకే, సో పద్నాలుగు కిలోమీటర్లకు గాను ప్రమోషన్ పదకొండు రూపాయలు తీసేసి వంద రూపాయలు అయితే చూపిస్తున్నాడు, నూట ఒకటి. Okay bro, thank you. వ్యాలెట్లోకి three rupees అయితే వచ్చినాయి. అక్కడ నూట ఒకటి, ఇక్కడ మూడు రూపాయలు, మొత్తం నూట నాలుగు రూపాయలు అయితే ఇచ్చారు నాకు పద్నాలుగు కిలోమీటర్లకు గాను. So waiting for next ride అనమాట. Double one five zero. Okay ఎక్కువ బ్రో. అవును బ్రో, ఓకే బ్రో. సో మన రైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎయిట్ పాయింట్ త్రీ కిలోమీటర్స్కి గాను మనకు వచ్చిన amount sixty one rupees. Three zero six zero. Thank you. అవును, ఓటీపీ చెప్పు. ఓకే బ్రో. ఫ్రెండ్స్ టైం అయితే ఒకటి పద్దెనిమిది అయితే అయిందనమాట. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసిన నేను. జస్ట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నా రూము. సో ఏంటంటే మార్నింగ్ స్టార్ట్ చేసిన వర్క్ నేను. సో మధ్యలో టిఫిన్ కోసం అయితే వన్ అండ్ హాఫ్ అవర్ అనుకుంటా నేను గ్యాప్ తీసుకున్నా. మా ఫ్రెండ్ కలిసి అట్లే వాళ్ళ ఇంట్లో వెళ్ళి టిఫిన్ చేసి కాసేపు కూర్చొని సో మొత్తం టైం పాస్ చేసి వచ్చినాం అనమాట. సో ఆ టిఫిన్ చేసి తర్వాత మళ్ళీ వేరే ఇంటి దగ్గరికి వెళ్ళి మొత్తం తిరిగే వరకు ఒక పదిహేను కిలోమీటర్లు వేస్ట్ అయితే తిరిగింటాను నేను ఈరోజు. సో ఇప్పుడే ఇప్పటికైతే నా బండి వన్ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ తిరిగింది. So one twenty four kilometres గాను నాకు వచ్చిన అమౌంట్ చూపిస్తాను చూడండి మీకు. సో ఈ వీడియో ఇంతే గైస్, ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు సెలవు. Bye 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 good bye.